Tirupati municipal corporation deputy mayor స్థానానికి జరుగుతున్నటువంటి ఎన్నికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్లియర్ మెజారిటీ ఉందన్న విషయం తెలిసిందే. ఈరోజు జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారి నివాసం నుంచి ఇరవై ఏడు మంది కార్పొరేటర్లు బయలుదేరితే అక్కడికి చేరింది కేవలం ఇరవై మూడు మంది మాత్రమే. మరో నలుగురు ఇక్కడి నుంచి బయలుదేరినటువంటి వాళ్లను టీడీపీ, జనసేన నాయకులు కిడ్నాప్ చేసినటువంటి వ్యవహారాన్ని రాష్ట్రమంతా టీవీల్లో ప్రత్యక్షంగా చూసింది. నలభై ఐదవ డివిజన్కి చెందిన అనీష్ రాయల్ అక్కడ వాళ్ళ కస్టడీలో ఉన్నప్పటికీ నేను ఖచ్చితంగా వైసీపీకే మద్దతు తెలుపుతాను, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీకి ద్రోహం చేయను అని చెప్పడంతో అనీష్ని ఎలా అయినా లొంగ తీసుకునే ప్రయత్నంలో భాగంగా అనీష్ భార్యను మమతా గారిని కిడ్నాప్ చేయాలన్న ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలిసి ఆవిడని తీసుకొని రావడం కోసం మేమందరం కూడా వెళ్ళాం. మేము మామూలుగా వెళ్ళాం. ఆవిడ బస చేస్తున్నటువంటి తుడా ప్లాట్స్లో ఉన్న ఒక ఇంటిలోకి వెళ్ళి మాట్లాడుతుండగా వందలాది టీడీపీ గూండాలు వందలాది టీడీపీ గూండాలు మొత్తం అక్కడ ఉన్నటువంటి రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న కాలనీ వాసులందరినీ భయభ్రాంతులకు గురి చేసే విధంగా పెద్ద పెద్ద అరుపులతో మేము వచ్చినటువంటి వాహనాలను అక్కడికక్కడే రాళ్లు వేసి పగలగొట్టి ఎవరిని లోపలికి పంపించకుండా మా వాళ్లను మేమున్నటువంటి ఇంటిని పూర్తిగా లాక్ చేసి వాళ్ళ కంట్రోల్లోకి తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేశారు. ఇంతలోపల సరైన సమయానికి ఎంపీ గురుమూర్తి గారు, ఇతర పార్టీ కార్యకర్తలందరూ అక్కడికి వచ్చి, పోలీసు వారు కూడా వచ్చి వాళ్ళని చెల్లాచెదురు చేసి మమ్మల్ని, ఆ మమతను రక్షించగలిగారు. అంటే ఓడిపోయాం అని తెలిసి కూడా నైతికంగా వాళ్లకు కోరం లేదు, వాళ్లకు మెజారిటీ లేదు. ఈరోజు ఎన్నిక వాయిదా పడింది.
రేపు ఏదో ఒక విధంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళనైనా సరే చిత్రహింసలకు గురి చేసి వాళ్లతో ఓటు వేయించుకోవాలన్నటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభు ఆ ప్రయత్నానికి ఈరోజు కూటమి ప్రభుత్వం పూనుకోవడం చాలా బాధాకరం. ఇటువంటి దాడులకు, ఇటువంటి బెదిరింపులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బెదరదు. మేమందరం కూడా జగనన్న సుశిక్షితులమైనటువంటి సైనికులం. ఆయన నింపినటువంటి ధైర్యాన్నే మేము వసగా పోసుకొని ముందుకు పోతాం తప్ప వీళ్లకు తలొగ్గేటటువంటి ప్రశ్నే ఉండదన్న విషయాన్ని మీకు స్పష్టం చేస్తున్నాను.